Jagan వెళ్ళారు, Lokesh వచ్చారు. కాకపోతే Lokesh విశాఖలో ప్రధానంగా ఉత్తరాంధ్ర పర్యటనలో కీలకం ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం. వాస్తవానికి ఆ, Lokesh చాలా తక్కువ వ్యవధిలోనే విశాఖ వచ్చారు. ఆ, Jagan వచ్చి ఆయోజన చేసి వెళ్ళిన తర్వాత సాధారణంగా చూస్తే Lokesh నెలకొకసారైనా విశాఖ పర్యటన అయితే చేస్తారు. ఆయన విశాఖలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. Jagan వచ్చి వెళ్ళిన ఒక మూడు రోజులకే పెద్ద గ్యాప్ ఏం తీసుకోలేదు. ఇమీడియట్గా Lokesh మళ్ళీ విశాఖ రావడం అనేది చర్చనీయాంశం అయింది. వాస్తవానికి Lokesh వచ్చింది అయితే ఆయనకిలాగా రాజకీయ సభల కోసం కాదు, ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, వీళ్ళు అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు అలాంటి యాజిటేషన్స్ అయితే ఏమీ చేయరు. అయితే ఇక్కడ ఆయన ఎందుకు వచ్చారు? అభివృద్ధి పనుల ప్రారంభం కోసం ఆయన కలెక్టరేట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అధికారులతో రివ్యూ కూడా నిర్వహించారు. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అభివృద్ధిని పూర్తిగా విశాఖను అభివృద్ధి చేయబోతున్నాము, అభివృద్ధిని విశాఖలో అభివృద్ధి తామే ఆవిష్కరిస్తాము, విశాఖ భవిష్యత్తును కూటమి చూసుకుంటుంది, విశాఖకు ఎంతో ఉజ్వలమైన ఫ్యూచర్ ఉంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది Jagan కి చెక్ పెట్టడానికే అనేది ఇదే ఒక బిగ్ డిబేట్ అయితే మొదలైంది. ఎందుకంటే Jagan కి ఆదరణ పెరిగింది, అది కూడా కూటమికి మంచి పట్టున్న ఉత్తరాంధ్రలో తిరిగి వైసీపీకి పూర్వవైభవం దక్కుతుంది అని చెప్పి విశ్లేషకులు చెబుతున్న నేపథ్యంలో ఆ తరహా ప్రచారానికి ఇప్పుడు ఈ తాజాగా Lokesh వచ్చిన పర్యటన ఏదైతే ఉందో, Lokesh చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి చెక్ పెట్టినట్టు అయ్యింది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అభివృద్ధి అంటే మాది అనేది ఆయన ఆచరణాత్మకంగా చెప్పేశారు నారా Lokesh. అంతేకాదు తమ హయాంలో ఏం చేసామో కూడా చెబుతూ ఒక బిగ్ డిబేట్ అయితే తెర మీద తీసుకొచ్చారు. దాంతో ఇప్పుడు వైసీపీ విశాఖకు ఐదేళ్లకు ఏం చేసిందో చెప్పాలి ఐదేళ్లలో అనేది కూడా ఒక సవాల్ విసిరారు. దీంతో Jagan ఫేవర్తో ఉన్న వైసీపీ నేతలకు ఈ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి అనేది, ఎందుకంటే ఆయన వచ్చి యాజిటేషన్ చేసి వెళ్ళి ఆ చర్చే నడుస్తుంది అనుకున్న టైంలో Jagan ఐదేళ్లలో ఏమీ చేయలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చి ఏదో చేస్తానని చెప్తున్నాడు. విశాఖకు అభివృద్ధి చేసేది, అభివృద్ధి పథంలో విశాఖను ముందుకు తీసుకెళ్లేది మా ప్రభుత్వమే అంటూ తేల్చేశారు Lokesh.